హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinni fashions అండి. ఈ రోజు వచ్చేసి నేను మరొక మంచి కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ లో మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న cut work saris అయితే వచ్చేసింది అనమాట. బార్డర్ అయితే మనకి చాలా సూపర్ గా ఉంది. చాలా రీజనబుల్ రేట్ లో అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి. అందులో కూడా మనకి షేడ్స్ అనేది చేంజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? షేడ్స్ అంటే మనకి ప్యాటర్న్ ఉంటుంది కదా, ఒక దాంట్లో వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, ఇంకొక దాంట్లో వచ్చి లీఫ్ ప్యాటర్న్ వచ్చింది అనమాట. చాలా బాగున్నాయి శారీస్, కట్టుకుంటే కూడా చాలా సూపర్ గా ఉంటుంది. చాలా రీజనబుల్ రేట్ లో ఇచ్చేస్తున్నానండి. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకొని నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చేస్తాను. దానికి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకొని మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ప్రీపేమెంట్. పేమెంట్ చేసిన వెంటనే మీకు ప్యాకింగ్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ డే కంతా డిస్పాచ్ అయిపోతుంది. 2-3 డేస్ కంతా మీకు రిసీవ్ అయిపోతుంది అనమాట పార్సల్. సో ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాము ఎలా ఉందనేసి. ఓకేనా? చూడండి, మనకైతే ఇవి కవర్ ప్యాకింగ్ అన్నమాట. ఫుల్ శారీ మొత్తం ఇలానే వస్తుందండి. బ్లాక్ కలర్ ఇదైతే మనకి ఇందులో ఎక్కువ బ్లాక్ కలర్ హైలైట్ చేశారనమాట. ఫ్లవర్ మొత్తం మనకి వైట్ కలర్ లో వచ్చేస్తుంది. ఇంకా బార్డర్ అండి, బార్డర్ అయితే చాలా హైలైట్ ఉంది. చూడండి, ఇదైతే మనకి బార్డర్ అన్నమాట. cut work border అయితే ఇచ్చేసారు. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న cut work border కట్టుకుంటే కూడా అంత సూపర్ గా ఉంటుంది అనమాట. శారీ నిజంగా చాలా లైట్ వెయిట్ అండి. మనకు క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది శారీ మొత్తము. ఇదైతే మనకి పళ్ళు పాట అండి. పళ్ళు పాట అయితే ఇలా white and black colour combination లో ఇలా హైలైట్ చేశారనమాట. పైన చూస్తే మనకి చిన్న కడ్డీ బార్డర్ అయితే ఇచ్చేసారు. తర్వాత కింద చూస్తే మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే హైలైట్ చేశారనమాట. శారీకి cut work లేస్ అయితే చూడండి ఎంత నీట్ గా ఇచ్చేసారో మనకి. ఇవి కూడా అంతే అండి, చమ్కీ వర్క్ అయితే ఇచ్చేసారు. మొత్తం ఇక్కడంతా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. శారీ మొత్తం ఇలానే ఉంది. ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ అండి. ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ తోటి మంచిగా హైలైట్ చేశారనమాట శారీ మొత్తము. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అనేది మనకి చాలా హిట్ కాంబినేషన్ అన్నమాట. ఆ కాంబినేషన్ కి ఇంకా లేస్ అనేది యాడ్ చేశారు. చాలా బాగుంటుంది శారీస్ అయితే. చూడండి, ఇదైతే మనకి బార్డర్ అన్నమాట టోటల్ గా. ఓకేనా? ఇదంతా మనకి శారీనే అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చి స్టాప్ చేశారనమాట కొంచెము. ఇంకా ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ అంతా మనకి బ్లాక్ కలర్ లోనే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్యూర్ డోలా సిల్క్ అయితే ఇచ్చేసారనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి, ఫ్లోయీగా కూడా ఉంది. మనకి క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడికన్నా వేసుకొని వెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట క్యారీ చేయడానికి. ఓకేనా? ఇదైతే బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇక్కడ హ్యాండ్ పార్ట్ లో ఇట్లా బార్డర్ అనేది ఇచ్చేసారు. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ గా ఉందని చెప్పాను కదా. ఓన్లీ 2 ప్రింట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అన్నమాట.
ఫ్లవర్ ప్యాటర్న్, ఇంకొకటి లీఫ్ ప్యాటర్న్ అయితే ఉంది. ఓకేనా? వేసుకుంటే కూడా మనకి లుక్ అనేది చూడండి ఎంత బాగుంటుందో. కెమెరాలో కూడా, కెమెరాలోనే కాదు అండి, బయట కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే మనకి శారీ లుక్. ఓకేనా? ఇంకా దీనికి బ్లాక్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే ఇంకా సూపర్ గా ఉంటుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి ఈ శారీని. దీని రేట్ అయితే చాలా రీజనబుల్ గా ఉందండి. ఓన్లీ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేయొచ్చు. చాలా రీజనబుల్ రేట్ లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో ఇచ్చేస్తున్నాను అనమాట. మీకు తొందరగా పర్చేజ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది లీఫ్ ప్యాటర్న్ అండి. మొత్తం శారీ అంతా ముందు చూపించిన శారీ వచ్చేసి బ్లాక్ కలర్ అయితే హైలైట్ ఉంది కదా, ఇదైతే మనకి టోటల్ గా శారీ మొత్తం ఇలా వైట్ కలర్ అయితే హైలైట్ ఉంది, మిల్కీ వైట్ అన్నమాట ఇది. ఇంకా దీనికి వచ్చిన ప్యాటర్న్ వచ్చేసి లీఫ్ అయితే బ్లాక్ కలర్ లో హైలైట్ చేశారనమాట. చూడండి, ఇదైతే పళ్ళు పాట అండి. పళ్ళు పాట చూడండి మనకి ఎంత బాగా ఇచ్చారో. సేమ్ రెండు కూడా ఒకటే ఫ్యాబ్రిక్ అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఏం కాదు, రెండు కూడా ఒకటే ఫ్యాబ్రిక్. మనకి ప్రింట్ మాత్రం చేంజ్ అయిందంటే. ఇదైతే మనకి పైన కడ్డీ బార్డర్ ఇచ్చారు కదా, కడ్డీ బార్డర్ అన్నమాట. ఇంకా కింద చూస్తే మనకి ఇలా ఇచ్చారు, బిగ్ బార్డర్ తోటి లేస్ అయితే ఇచ్చేసారండి. కట్టుకుంటే కూడా చాలా లుక్ ఉంటుంది, చాలా అఫీషియల్ గా కూడా ఉంటుంది అనమాట. వేసుకొని వెళ్ళడానికి ఎక్కడికన్నా మనకి ఫంక్షన్స్ కి లేకపోతే కిట్టి పార్టీకి అలా ఖచ్చితంగా ఈ శారీస్ అనేది ప్రిఫర్ చేయొచ్చండి. ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ మొత్తం శారీ అంతా ఇది లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి. టూ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారనమాట ప్యాటర్న్ అనేది. నెక్స్ట్ ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే ఇచ్చారనమాట. చూడండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా ఇట్లానే బార్డర్ అయితే ఇచ్చేసారండి. చూసారు కదా, శారీ మొత్తం మనకి ఫుల్ 5.5 అయితే 5.5 పైనే ఉంది. ఫుల్ లెంత్ అయితే ఇచ్చేసారు శారీ. కట్టుకుంటే కూడా మనకి ఈ శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది బ్లాక్ కలర్ ఇందాక చూపించాను కదా, ఇది కూడా ఒకసారి చూపిస్తాను, మీకు ఐడియా ఉంటుంది.
ఓకేనా? దీని కాస్ట్ పరంగా వస్తే మనకి సేమ్ కాస్ట్ అండి, రెండు కూడా సేమ్ కాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను. 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. మీరు కంపేర్ చేసుకుని నా దగ్గర పర్చేజ్ అనేది చేయొచ్చండి. ఎంత రీజనబుల్ గా ఇచ్చేస్తాను. ఇంకొకటి నేనైతే చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, అంటే గివ్ అవే గురించి కానీ లేకపోతే లక్కీ డ్రా గురించి కానీ, లక్కీ డ్రా అయితే నేను ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను ఈ వీక్లో. మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ మన ఛానల్ని, నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియో ఇలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మీరు మిస్ కాకుండా వీడియోస్ అనేది చూడొచ్చు, హ్యాపీగా పర్చేజ్ అనేది చేయొచ్చు. ఓకేనా? ఇదైతే ఇంకొక శారీ అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఈ శారీని కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓకేనా? అంతే అండి వీడియో. వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి వీడియోని. వీడియోని లైక్ చేస్తే సపోర్ట్ అనేది దొరుకుతుంది అనమాట నాకు. నేను ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే మీ ముందుకైతే తెస్తాను. ఓకేనా? Thanks for watching. Bye అండి.